ఇప్పుడు ధీరాని అయితే మీకు క్లియర్గా దగ్గరుండి చూపిస్తాను. సో అయ్ ధీరాగడు ధీరాగడు. అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ప్రస్తుతం నేను మా ఊరు రావడం జరిగింది. మా ఊరు ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే పల్లెటూరు అనమాట. సో చూడండి, ఇక్కడ మనకి ధీరా అయితే ఉంది. సో ఈరోజు ధీరా గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. నేను మా ఊరికి వచ్చిన వెంటనే ధీరా అని అమ్ముతారు అని ఒక అప్డేట్ అయితే నాకు ఇవ్వడం జరిగింది. సో ఆ విషయం గురించి మీతో మాట్లాడటానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో పూర్తిగా ఈ వీడియోని అయితే చూడండి. సో ఎవరు బాధపడకండి, ఎవరు ఆ పైన కోపపడకండి. సో ఇదంతా మా ఊరి కమిటీ మెంబర్స్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీకు బాధగా అనిపిస్తే నన్ను క్షమించండి. మీకు ఇప్పుడు ధీరా గురించి నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఒక ఫోర్ ఇయర్స్ వర్క్ చేశాను. లక్ష మొక్కలు నాటి వాటిని సంరక్షించడం, మూగజీవులను సంరక్షించడం కోసం ఛానల్ పెట్టుకున్న ఆ భాగంగానే నేను ధీరా వీడియోలు అయితే చేయటానికి ముందుకు వచ్చాను అనమాట. సో ప్రస్తుతం చాలా చెట్లు అయితే నాటాను. ప్రస్తుతం మనం ఇప్పుడు ధీరా గురించి మనం తెలుసుకుందాం. చూడండి, ధీరా అక్కడ గడ్డి మేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మా ఊరు. మీ అందరికీ తెలుసు, చాలామందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మాది ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరు అనమాట. సో ఈ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న దూడ వచ్చేసి ధీరా అనమాట. సో ఈ ధీరా ఎవరంటే మా గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఉండేది. ఆ దేవస్థానంలో గోమాత లక్ష్మి, చూడండి అక్కడ గోవు ఉంది కదా, ఆ గోమాత లక్ష్మికి పుట్టిన దూడే ధీరా అనమాట. చూడండి, ఇది ధీరా. ఈ ధీరా చిన్నతనంలో ఉన్నప్పుడు నేను చాలా వీడియోలు అయితే చేశానన్నమాట. అందుకోసమే చాలామంది మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు. అలానే ఈ ధీరాకి అభిమానులు పెరిగారు. ధీరా చిన్నప్పుడు చాలా బాగుండేది. మా బాబాయ్ గారు అనంత నాగేశ్వరరావు గారు ఈ ధీరాని పెంచే బాధ్యత అయితే తీసుకున్నారనమాట. సో నేను అప్పుడప్పుడు కాలేజ్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఈ బుజ్జి దూడ అని చూసినప్పుడు నేను వీడియోలు చేయటం జరిగింది. ఎప్పుడైతే వీడియోలు చేయటం జరుగుతుందో అక్కడి నుంచి చాలామంది ధీరాని చూసి లైక్ చేయడము, సబ్స్క్రైబర్లు పెరగడము, దీనిపైన ఇష్టాన్ని అయితే పెంచుకున్నారు. చూడండి, ఈ తను ధీర, తను గోమాత లక్ష్మి అన్నమాట. చూడండి అక్కడ గోమాత లక్ష్మి. సో ఇవన్నీ వేరే గోవులు, మరి ఎవరియో తెలియదు. సో ఈ ధీరాని అమ్ముతున్నారు అని కమిటీ వాళ్ళైతే నాకు చెప్పడం జరిగింది. సో ఈ ధీరాని అమ్ముతారా అమ్మరా అనేది, పూర్తి పెంచుకుంటారా అనేది పూర్తి నిర్ణయం అంతా కూడా మా ఊరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్న గోశాల కమిటీ మెంబర్స్కి పూర్తి బాధ్యత, అలానే హక్కు, రైట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరం ఈ గోమాత లక్ష్మికి దూడలు పుడుతూనే ఉంటాయి అన్నమాట. సో పుట్టిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరంన్నర వచ్చిన తర్వాత వేరే వాళ్ళ రైతులకి అమ్మటం జరుగుతుంది. పాట పెడతారు మా ఊళ్ళో జనరల్గా. ఆ పాటలో మా ఊరి వాళ్ళే ఎక్కువ పాల్గొంటారు. లేదు అంటే పక్కన పల్లెటూరు వాళ్ళు ఎవరికన్నా రైతులకు తెలిస్తే ఆ పాటలో పాల్గొంటూ ఉంటారనమాట. అయితే ఈసారి యూట్యూబ్కి నేను ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, జనరల్గా ఏంటంటే ఈ ధీరాకి ఎక్కువ అభిమానులు ఉన్నారనమాట. ఈ ధీరాని చాలామంది పెంచుకోవాలి, మాకు ఇవ్వండి అని చాలామంది అడిగిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. అందుకోసమే నేను ఇప్పుడు యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. ఆల్రెడీ నేను కమిటీ వాళ్ళకు కూడా చెప్పాను, ధీరాకి చాలామంది అభిమానులు ఉన్నారు, అమ్మితే చాలా చక్కగా తీసుకొని కొనుక్కొని పోయి పెంచుకుంటారు, ఎయిదర్ వ్యవసాయానికైనా ఉపయోగించుకుంటారు, లేదు అంటే దేవాలయంలో ఆంబోతుగా కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి చాలామంది అడిగారని చెప్పి నేను కమిటీ వాళ్ళకి చెప్పినప్పుడు ఆ కమిటీ వాళ్ళు ఏం చేశారంటే, సరే అమ్ముతామని చెప్పేసి ఒక త్రీ డేస్లో అమ్మటానికి ప్లాన్ చేశారండి. నేను ఆ త్రీ డేస్లో మీకు మళ్ళీ ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తాను. ఆ షార్ట్ వీడియోలో కమిటీ వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. అప్పుడు ఆ ధీరాన్ని మీరు ఇష్టమున్న వాళ్ళు మీకు ఎంతైతే రేట్ ఉందో వాళ్ళకి ఎంతైతే రేట్ చెప్పారో మీకు కమ్యూనికేట్ అయ్యి మీరు చక్కగా ఈ ధీరాన్ని అయితే కొనుక్కోవచ్చు అన్నమాట. సో ఇది ఇప్పుడు ఉన్న అప్డేటు. చూడండి, తను గోమాత లక్ష్మి. సో ఈ గోమాత లక్ష్మికే పుట్టిన దూడ అనమాట ధీర. చాలా బాగుంటుంది ధీర, మాలో బాగా కలిసిపోయింది. కానీ అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. ఎందుకు అమ్ముతున్నారంటే జనరల్గా ఈ ఊళ్ళో పంట పొలాలు వేస్తూ ఉంటారు, ఊరికి దగ్గరలోనే పంట పొలాలు ఉంటా ఉంటాయన్నమాట. సో ఇవి ఈ గోమాత లక్ష్మి అలానే ధీర ఇట్లా వెళ్ళి కొంతమంది పంట పొలాలని కొంచెం డ్యామేజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళందరూ కంప్లైంట్ ఇస్తూ ఉంటారనమాట. సో ఎవరు అందరూ ఎవరు బాధ్యత తీసుకోరు కాబట్టి గుళ్ళో కట్టేయడానికి కానీ గోశాలలో కట్టేయడానికి స్కోప్ అనేది లేదు. సో అందుకోసమే అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలానే ప్రతి సంవత్సరం అమ్ముతారు ఫ్రెండ్స్. ధీరానే కాదు, అంతకుముందు గోమాత లక్ష్మికి పుట్టిన గోవుల్ని కూడా అలానే ఎద్దుల్ని కూడా కోడిదూడలను కూడా అమ్మేశారు. సో అది మనం తప్పుగా అనుకోకూడదు. జనరల్గా ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, అన్నీ కూడా గోవులు కానీ కోడిదూడలు అన్నీ కూడా జనరల్గా ఏం జరుగుతుంది అంటే బయటికి వదిలేస్తున్నారు. అవి ప్లాస్టిక్ కవర్లను తింటూ ఉన్నాయి, అనారోగ్యానికి పాలవుతున్నాయి. కానీ మేము అలా కాకుండా ఒక సంవత్సరం సంవత్సరం పెంచుతున్నాము, ఆ తర్వాత అమ్ముతున్నారు అనమాట మా కమిటీ వాళ్ళు, దేవాలయం కమిటీ వాళ్ళు అనమాట. సో అది కంప్లీట్గా దేవాలయం కమిటీ మెంబర్స్ యొక్క పూర్తి నిర్ణయము. అట్లానే మా బాబాయ్ గారు చాలా బాగా పెంచారు. ఒక సొంత పిల్లల్ని పెంచినట్టు వారానికి ఒకసారి స్నానం చేయించటము, అట్లానే ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే ఈ గోవు అలానే ధీరా కూడా మా బాబాయ్ ఇంటి దగ్గరికే వచ్చాయి. అది అంత మంచిగా చూసుకున్నారు. పాపం మా బాబాయ్ గారికి కూడా బాధ అనిపిస్తుంది, తప్పదు. నాకు తెలిసి దగ్గర ఉన్న వాళ్ళు కొనుక్కుంటే బెటరు, దగ్గర ఉన్న వాళ్ళే దేవాలయాలకి కొనుక్కుంటే బెటర్. చూడండి ధీరా నా దగ్గరకు వస్తుంది. చాలా మంచిగా ఉన్నాయి. చాలా వీడియోలు అయితే చేశాను ధీరాయి, అందుకోసమే చాలామంది అభిమానులు అయితే పెరిగిపోయారు. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు నేను త్రీ డేస్లో ఫోన్ నెంబర్ అయితే పెడతాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే పాటలో అయినా పాల్గొనండి, లేకపోతే కమిటీ మెంబర్స్తో కాంటాక్ట్ అయినా అయ్యి మీరు ధీరాన్ని కొనుక్కునే అవకాశాలు అయితే మీకు రావచ్చు ఛాన్స్. ఎవరికి వచ్చినా అది కమిటీ వాళ్ళ ఫైనల్ నిర్ణయం అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ధీరాని అయితే మీకు క్లియర్గా దగ్గరుండి చూపిస్తాను. సో బహుశా ఇది నాకు లాస్ట్ వీడియో అయి ఉండొచ్చు. నేనైతే ఇంకా టూ డేస్లో ఊరికి వెళ్ళిపోతాను. ఈలోపే పాట జరిగే అవకాశాలు ఉన్నాయి. సో అదృష్టం బాగుండి మా ఊరి వాళ్ళే చక్కగా కొనుక్కొని ఒక దేవాలయానికి ఇస్తాను, లేకపోతే వ్యవసాయం చేసుకుంటానన్న చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే గోమాత లక్ష్మికి దూరంగా ఉండకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు కొనుక్కుంటేనే బెటర్ అని నాకు అనిపిస్తుంది. చాలామంది మా ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా కొనుక్కుంటామని అడిగారు. మ్యాక్సిమం రైతులకే అమ్మటానికి మేము ప్లాన్ చేస్తాము. సో కమిటీ మెంబర్స్ది అది ఫైనల్ డెసిషన్ అనమాట. అయ్ ధీరాగడు ధీరాగడు.